ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లోని మహిళలందరికీ ఏదైతే మాట చెప్పారో ఆ మాట తూచా తప్పకుండా నాలుగవ విడత ఆసరాకి సంబంధించినటువంటి డబ్బులు వాళ్ళందరికీ వాళ్ళ ఖాతాల్లోకి వేసినటువంటి ఈ రోజుకు సంబంధించి అందరూ కూడా ఆనందంగా ఈరోజు చుండూరు మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్త్రీ ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క ఆనందాన్ని తెలియజేయడం, ఇంత ఇదిగా రావడం అనేది ఇంతకుముందు ఎప్పుడూ లేదు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా ఇవే సం సంఘాలు ఉన్నాయి. కానీ ఏ రోజు కూడా మహిళలు ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి కార్యక్రమాలే లేవు. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పాలన దానికి సంబంధించి పెత్తందారులకు మాత్రమే అని, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పాలన పేద వర్గాలకి, మహిళలకి అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా వ్యత్యాసం చూపిస్తున్నారు. చెప్తా ఉన్నారు వాళ్ళు, మేము జగన్ గారికి తప్పితే, మా కుటుంబానికి చేసిన వాళ్ళకి వాళ్ళకి తప్పితే మేము ఇంకొకరికి ఓటేసే ప్రశ్నే లేదు. మా అన్న జగనన్న జగనన్న మా పట్ల చూపిస్తున్నటువంటి దానికి మేము ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో జగనన్నని సీఎంగా గెలిపించుకుంటాం. ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వచ్చే విధంగా మహిళలందరిలో కూడా చైతన్యం చేస్తామని వాళ్ళు చెప్పడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాము. Thank you.